Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బీటెక్ రవీనా జగన్ ఎవరు పులివెందుల జనాల సమస్యలు తీర్చేది అనే సందిగ్ధంలో పులివెందుల ప్రజానీకం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పిస్తున్నట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల పరిస్థితి, జనాల పరిస్థితి దారుణంగా తయారు అయ్యింది. అసలు సమస్యలు ఎవరితో చెప్పుకోవాలి? ఒక పక్క ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మేము గెలిపించుకున్నాం. జగన్మోహన్ రెడ్డి మాకు అందుబాటులో లేడు. జగన్మోహన్ రెడ్డి అందుబాటులో లేకపోగా పులివెందులను శాసిస్తున్న వైఎస్ కుటుంబీకులు, చిన్న వైఎస్ కుటుంబీకులు వాళ్ళు కూడా పత్తా లేరు. అసలు చోటామోటా నాయకులు కనుమరుగు అయ్యారు. మా సమస్యలు ఎవరితో చెప్పుకోవాలి? మా ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, మాకు చాలా సమస్యలు ఉన్నాయి, ఎవరితో చెప్పుకోవాలి? ఏంటి ఈ పరిస్థితి? ఒక పక్క బీటెక్ రవి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకు వెళ్ళలేక ఉన్నాము అంటే 40-50 ఏళ్ల నుంచి వీళ్ళకు ఓట్లేసి గెలిపించినాము, వీళ్ళు కదా మా సమస్యలు తీర్చాల్సింది. బీటెక్ రవి దగ్గరికి వెళితే ఏమని సమాధానం చెప్పుకోవాలి? ఎటువంటి పరిస్థితి ఉంది? ఒకవేళ బీటెక్ రవి దగ్గరికి వెళ్తాం, బీటెక్ రవి దగ్గరికి వెళితే ఆయన గత లో ఎటువంటి అధికార హోదా లేదు, ఎటువంటి స్థితిగతులు లేవు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో బీటెక్ రవి సమస్యలు ఏ విధంగా తీర్చాడు? తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటికీ, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పటికీ బీటెక్ రవిని మేము నమ్ముకొని ఉండింటే గతంలో జగన్ ఏందో చేస్తాడు అని, జగనే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు అని మేము గుడ్డిగా నమ్మి పులివెందుల్లో ఓట్లు వేశాం. కానీ జగన్ ఏం చేస్తున్నాడు అంటే పులివెందుల పట్టించుకోవడం లేదు, పులివెందుల సమస్యల మీద దృష్టి లేదు, పులివెందుల్లో చోటమోట నాయకులు అందుబాటులో లేరు. ఏంటి మా పరిస్థితి? ఎక్కడ మా పరిస్థితి? బీటెక్ రవి దగ్గరికి ఎలా వెళ్ళాలి? ఇది పులివెందుల ప్రజానీకం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. పోనీ బీటెక్ రవి దగ్గరికి వెళితే 40 ఏళ్ల నుంచి 50 ఏళ్ల నుంచి పరిపాలన చేసింది వాళ్ళే కదా, నాకు మీరు ఒక్కసారి అధికారం ఇచ్చి ఉంటే ఈ సమస్యలు నేను తీర్చేవాని కదా, అధికార పార్టీ మాది వచ్చింది కదా, అధికార పార్టీ వచ్చినప్పటికీ ఇక్కడ ఒక పరిశ్రమ కానీ, ఉద్యోగుల సమస్యలు కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అంతా వైఎస్ కుటుంబీకులు సంపాదించుకోవడానికే ఈ పులివెందుల అభివృద్ధి చేశారు. ఈ పులివెందుల్లో సమస్యలు తిష్ట వేశాయి. ఈ పులివెందుల సమస్యలు తిష్ట వేస్తే ఆ పులివెందుల సమస్యల గురించి నేను మాట్లాడాలా, అభివృద్ధి గురించి నేను మాట్లాడాలా, ఏ నేను మాట్లాడేది అని ఏ బీటెక్ రవికి కూడా ఒక ప్రశ్నగా మిగిలింది పులివెందుల సమస్య. ఒక పక్క ప్రజానికం కొల్లలుగా వస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా బీటెక్ రవి వెంటబడుతూ ఉన్నారు. అది తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు. మధ్యలో మనసు సంపుకుని వచ్చేటువంటి వైకాపా కార్యకర్తలు, వైకాపా ఓట్లు వేసిన వాళ్ళు కూడా బీటెక్ రవి వెంబడి తిరుగుతూ ఉన్నారు. బీటెక్ రవి ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, మా వాళ్ళకు న్యాయం చేయాలా లేదా ఓట్లు వేసినటువంటి వైకాపా నమ్ముకున్నటువంటి వాళ్ళకు న్యాయం చేయాలా అనే సందిగ్ధంలో బీటెక్ రవి పడ్డాడు. దీనికంతా ప్రధాన కారణం ముఖ్యమంత్రి హోదాలో ఉండి తండ్రి అటు తర్వాత కొడుకు ఏం చేశారు అనేది అది పక్కన పెడితే, ప్రస్తుతం నువ్వు ప్రతిపక్ష హోదా కోసం నువ్వు అక్కడ పోరాడుతూ ఉన్నావు, నాకు సెక్యూరిటీ కావాలని పోరాడుతూ ఉన్నావు. పులివెందుల ప్రజానీకం సమస్య మీద దృష్టి పెట్టండి అయ్యా. పులివెందుల్లో బీటెక్ రవి ఎమ్మడి ఎందుకు పడుతూ ఉన్నారు? పులివెందులో సమస్యలు ఉన్నాయి కనుక బీటెక్ రవి వెంటాడుతూ ఉన్నారు జనాలు. మీరు ఎక్కడికి పోయారు అని జగన్మోహన్ రెడ్డి వాళ్ళను ప్రశ్నించిన దాఖలు లేనట్లు ఉన్నాయి. కేవలం ఆయన ఏందో, ఆయన గురువు పురాణి ఏందో, ఆయన రాజకీయం ఏందో, గన్మెన్లంట, ప్రతిపక్ష హోదా అంట, ఆ విధంగా ఆయన ప్రయత్నం ఆయనదే. పులివెందుల ప్రజానీకం తిష్ట తిష్ట సమస్య తిష్ట ఉంది, బిల్లు రావాల్సి ఉంది, అభివృద్ధి పనులు జరగాల్సి ఉంది. మొత్తం అంతా కూడా అవినీతిమయం అయ్యింది. అవినీతి వైపు ఒక పక్క ఎమ్మెల్సీ బీటెక్ రవి దృష్టి సారించాడు. ఆ అవినీతి హౌసింగ్ కానుంచి అభివృద్ధి కార్యక్రమాల కానుంచి ఈ విధంగా జరిగినాయి. భూ సమస్యల కానుంచి, భూ కబ్జాల కానుంచి ఈ విధంగా జరిగినాయని ఒక పక్క ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి పోరాడుతూ ఉన్నాడు, మరో పక్క బీటెక్ రవి వెంబడి జనాలు పడుతూ ఉన్నారు. ఏం జరుగుతుంది పులివెందుల్లో? పులివెందుల జనాల సమస్య తీర్చేది ఎవరు అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా నేను ఎవరిని తప్పుపడడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. పులివెందుల్లో అక్కడక్కడ చర్చించుకుంటున్నా నా దృష్టికి వచ్చిన విషయాలు నేను ఈ వీడియో చేస్తున్నా. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.